అందరికీ నమస్తే అండి. సప్త శనివార వ్రతంలో ఇది 5వ వారం పూజ అండి. ఈరోజు చాలా విశేషమైన రోజు ఈ ధనుర్మాసంలో, అలాగే నూతన సంవత్సరంలో వచ్చిన మొట్టమొదటి శనివారము. అందులోనూ శని పూర్ణిమ ఆరుద్ర నక్షత్రంతో శివముక్కోటి కూడా వచ్చిందండి. ఆ శివకేశవులిద్దరినీ కూడా ఒకే రోజు పూజించుకునే అవకాశం అండి. చాలా సంతోషం అనిపించింది నాకు. 4 వారాలు పూర్తయ్యాక 5వ వారం పూజకు ఆటంకం వచ్చిందండి. అంటే లాస్ట్ వీక్ నేను వ్రతం చేసుకోలేకపోయాను. ఇంకా ఈ వారం అయితే శివముక్కోటి కదా, తెల్లవారుజామున 2 గంటలకు లేచానండి. ప్రథమ పూజ శివయ్యకు చేసుకున్నాను. ఈ రోజు చాలా విశేషమైన రోజు, శివముక్కోటి కదా. అందుకే నా శివయ్య తండ్రికి బ్రహ్మ ముహూర్తంలో పంచామృతాలతో పండ్లతో అభిషేకం చేసుకొని రుద్రాక్షలతో అష్టోత్తరం చేసుకొని పూజ చేసుకున్నాను. నాకు శివ పూజ పూర్తయ్యేసరికి తెల్లవారుజామున 4 గంటలయ్యిందండి. ఇక వెంటనే పీఠం ఏర్పాటు చేసుకొని సప్త శనివార వ్రతం కూడా చేసుకున్నాను. మనకు ఓపిక ఉండి ఇలా తెల్లవారుజామునే నిద్రలేచి పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇక ప్రతి వారంలాగే ఈ రోజు కూడా పూజలో స్వామివారికి తులసి జలంతో అభిషేకం చేసుకొని స్వామివారికి పూలు తులసిమాలలు సమర్పించి పూజ చేసుకున్నాను. అలాగే నైవేద్యం కూడా చలిమిడి, వడపప్పు, పానకం, చిమ్మిలి ఉండలు, శనీశ్వరుడికి ప్రీతికరమైన నల్ల ద్రాక్ష, ఇంకా కొన్ని రకాల ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. ఈ రోజు శివకేశవులిద్దరికీ కూడా పూజ అయితే చాలా ప్రశాంతంగా బాగా చేసుకున్నానండి. వ్రతం పూర్తి చేసుకుని ఈ రోజు శని పూర్ణిమ కాబట్టి శివాలయము వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి దీపారాధన చేసుకుని శివయ్య దర్శనం చేసుకుని వచ్చాను. సప్త శనివార వ్రతానికి సంబంధించిన అనేక సందేహాలకు సమాధానాలుగా మన ఛానల్లో వీడియో అనేది షేర్ చేశానండి. అలాగే ఈ సప్త శనివార వ్రతాన్ని షోడశోపచార మంత్రాలతో ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా వీడియో షేర్ చేశాను. వీడియో లింకు కింద టైటిల్ దగ్గర ఇస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒకసారి చూడండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. శ్రీమాత్రే నమః.